నమస్తే, నేను Keshav, welcome to Suman T V. అయోధ్యలో రామ మందిరం, భవ్య రామ మందిరం పూర్తయింది. ప్రాణ ప్రతిష్టాపన కూడా జరిగిపోయింది. రోజుకి ఐదు లక్షల మంది భక్తులు సందర్శించుకునేటువంటి పరిస్థితి ఈరోజు అయోధ్య దివ్యధామానిది. ఈ క్రమంలో చూస్తే ఇంతకాలం ఒక గుడారంలో ఉన్నటువంటి రామ్లల్లా ఇప్పుడు ఒక భవ్య మందిరంలోకి మరలిపోయారనేటువంటి ఆలోచన భక్తులందరిలోనూ రేకెత్తిస్తుంది. అయితే గుడారంలో ఉన్న ఆ రామ్లల్లా ఎక్కడున్నారు? అక్కడ దాదాపు డెబ్బై సంవత్సరాల పాటు పూజలు అందుకున్న అతి చిన్న విగ్రహంగా ఉన్న బాలరాముని మూర్తి ఇప్పుడు ఎక్కడుంది? ఈ అంశాలను తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. దానికి సంబంధించినటువంటి వివరాలను నేను మీకు వివరిస్తాను.
గజం కేవలం ఐదు వందల రూపాయలతో పన్నెండు వందల పది గజాల భూమి కేవలం ఆరు లక్షలు మాత్రమే.
వాస్తవానికి పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో మొదటిసారిగా రామ్లల్లాకి సంబంధించినటువంటి ఒక విగ్రహం వెలుగు చూసినటువంటి పరిస్థితి. ఆ విగ్రహాన్ని కూడా అయోధ్య రామ మందిరంలో వివాదాస్పద స్థలం ఎక్కడైతే ఉందో ఆ వివాదాస్పద స్థలంలోనే ఒక ప్రదేశంలో ఉంది అని తన కలలోకి వచ్చినట్టుగా నిర్మోహ అఖారాకు సంబంధించినటువంటి నిర్మోహి అఖారాకు సంబంధించినటువంటి సంతులు చెప్పినటువంటి నేపథ్యంలో దీని అన్వేషణ సాగింది. రెండు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది డిసెంబర్ ఇరవై రెండో తేదీన ఈ విగ్రహం వెలుగు చూసింది. ఇది ఇంతకాలం అంటే డెబ్బై సంవత్సరాల పాటు అయోధ్య రాముడిగా పూజలు అందుకున్న బాలరాముడి మూర్తి. ఇక్కడ మనం చూస్తే వెన్నముద్ద చేత్తో పట్టుకున్న బాలరాముడు పాకుతున్నట్టుగా ఉన్నటువంటి విగ్రహం ఇది. కేవలం ఆరు నుంచి తొమ్మిది అంగుళాల సైజులో ఉండేటువంటి విగ్రహం. ఈ విగ్రహానికే డెబ్బై సంవత్సరాల పాటు పూజలు చేసినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించినటువంటి చర్చలు కూడా అనేక విస్తృతమైనటువంటి చర్చలు జరిగినాయి. ఈ క్రమంలో కోర్టు తీర్పు తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఈ విధంగా గుడారాల మధ్య రాముడు, ఆ బాలరాముడు పూజలు అందుకున్నటువంటి పరిస్థితి. అదే క్రమంలో ఈ పూజలు అందుకుంటూనే కొన్ని సందర్భాల్లో కొన్ని క్రతువులు నిర్వహించేందుకు కోర్టు అనుమతితో చేసినటువంటి ఏర్పాట్లతో ఇలా అలంకరణ పొందినటువంటి రాముడు డెబ్బై సంవత్సరాల పాటు హిందువుల పూజలు అందుకున్నారు, భక్తుల పూజలు అందుకున్నారు. ఆ తర్వాత క్రమంలో మారినటువంటి పరిస్థితుల్లో ఎప్పటికప్పుడు కట్టుదిట్టమైనటువంటి భద్రత మధ్య కేవలం అనుమతి ఉన్నటువంటి అతి కొద్ది మందికి మాత్రమే దర్శన భాగ్యం లభించేటువంటి పరిస్థితి ఈ రాముడికి ఉండేది. ఇప్పుడు ఒక భవ్య మందిరాన్ని నిర్మించినటువంటి నేపథ్యంలో ఆ రాముడు ఈ విధంగా రూపాంతరం చెందారు. ఎందుకంటే బాలరాముడికి సంబంధించినటువంటి ప్రతిష్టాపన కేవలం తొమ్మిది అంగుళాల లోపు ఉన్నటువంటి ఒక విగ్రహం ద్వారా కనుక చేస్తే అది దివ్యమైనటువంటి మందిరంలో సూట్ అయ్యేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి సాధు సంతులు, ముఖ్యంగా రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ తీసుకున్నటువంటి నిర్ణయంతో యాభై ఒక్క అంగుళాల పెద్ద రాముడి విగ్రహం, అంటే ఏడు నుంచి ఎనిమిది సంవత్సరాల వయసున్న బాలరాముడి విగ్రహాన్ని ఇప్పుడు రూపొందించారు. ఆ విగ్రహానికే ప్రాణ ప్రతిష్టాపన జరిగింది. ఆ విగ్రహానికి ముందు ఈ విగ్రహాన్ని ఇప్పటి వరకు డెబ్బై సంవత్సరాలుగా పూజలు అందుకున్నటువంటి బాలరాముడి విగ్రహాన్ని ప్రతిష్టాపన చేయడం విశేషం. అంటే అయోధ్యను సందర్శించేటువంటి భక్తులు ఎవరికైనా కానీ ప్రస్తుతం ఉన్నటువంటి బాలక్ రామ్గా పిలుస్తున్నటువంటి బాలరాముడి ముందర ఈ డెబ్బై సంవత్సరాల పాటు పూజలు అందుకున్నటువంటి వెన్నముద్ద చేత వెన్నముద్ద పట్టుకున్నటువంటి బాలరాముడి మూర్తి దర్శనమిస్తుంది. దానికి తగినటువంటి ఏర్పాట్లు చేశారు. అలానే అక్కడ మరికొన్ని విగ్రహాలు, రామ లక్ష్మణ భరత శత్రుఘ్నుల విగ్రహాలు కూడా అక్కడ ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఉంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పూజలు చేసినటువంటి సందర్భ సందర్భంలో కూడా ఆయన ఒక ప్రకటన చేశారు. ఇలా టెంటులో ఇంతకాలం, గుడారంలో ఇంతకాలం ఉన్నటువంటి రాముడు ఇక మీదట భవ్య మందిరంలోకి వస్తారు అనేటువంటి మాట చెప్పారు. అదేవిధంగా భవ్య మందిరంలో ఏర్పాటైనటువంటి బాలకరామ్ విగ్రహం ఇదైతే అంటే అతిపెద్ద విగ్రహంగా దీన్ని అలంకరించి కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ఆ విగ్ బంగారు ఆభరణాలతో అలంకరించినటువంటి బంగారు రాముడిగా అక్కడ దర్శనమిస్తున్నటువంటి ఆ రాముడి ముందరే ఇక్కడ బాలరాముడిగా ఇంతకాలం పూజలు అందుకున్నటువంటి పూర్వపు అంటే పాత విగ్రహానికి సంబంధించినటువంటి విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్టాపన చేశారు. ఏ భక్తులు వచ్చినా కానీ ఇది ఇక్కడే ఉంటుంది. చాలామంది అభ్యంతరాలు తెలియజేశారు. కొంతమంది ద్వారకాపీఠం స్వామీజీ దగ్గర నుంచి అందరూ కూడా ఆల్రెడీ రాముడి విగ్రహం ఉంటే మరొక రాముడిని రూపొందించాల్సినటువంటి అవసరం ఏముంది అనేటువంటి చర్చను కూడా తీసుకొచ్చారు. అయితే అయోధ్యకు చెందినటువంటి రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఒక స్పష్టమైనటువంటి ప్రకటన చేసింది. ఈ క్రమంలోనే ఈ డెబ్బై ఏళ్ల పాటు పూజలు అందుకున్నటువంటి బాలరాముడి మూర్తిని ఈ బాలకరామ్ ముందర ప్రతిష్టాపన చేశారు. ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం ప్రతిష్టాపన జరిగింది కేవలం అయోధ్య రాముడి మూల విరాట్టు మాత్రమే. అంటే అయోధ్యలో రాముడి జన్మభూమిగా ఇన్ని శతాబ్దాలుగా కొలుస్తున్నటువంటి నేపథ్యంలో బాలరాముడి ప్రతిష్టాపన అయోధ్య మందిరంలో జరిగింది. అయితే ఈ దేవాలయం మూడు అంతస్తులుగా నిర్మిస్తున్నటువంటి దేవాలయం. ఈ క్రమంలో మొదటి అంతస్తులో బాలరాముడు దర్శనమిస్తే ఆ తర్వాత రూపొందబోయేటువంటి గుడికి సంబంధించి కొన్ని ఉపాలయాలు ఉన్నాయి. అదేవిధంగా గుడి విస్తరణకు సంబంధించి కూడా మరికొన్ని విగ్రహాల ప్రతిష్టాపనలు జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అక్కడ కౌశల్యాదేవికి, రాముడి తల్లిగారైనటువంటి కౌశల్యాదేవి మందిరంతో పాటు రామ సోదరులు రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులకు సంబంధించినటువంటి విగ్రహమూర్తులతో ఒక మందిరం, అలానే మరొక కోవెల్లో రాముడు లక్ష్మణుడు సీత సమేత హనుమంత సమేత విగ్రహమూర్తులను కూడా ఏర్పాటు చేస్తారనేది తీర్థక్షేత్ర ట్రస్ట్ నుంచి వస్తున్నటువంటి సమాచారం. సో ఇంతకాలం డెబ్బై ఏళ్ల పాటు బాలరాముడిగా పూజలు అందుకున్నటువంటి ఆ రాముడు ఇక్కడే ఉన్నాడు. ఇప్పుడు కొత్తగా అవతారం ఎత్తినటువంటి బాలక రాముడు చేత బాణం పూనినటువంటి బాలరాముడు ఇక్కడ దర్శనమిస్తున్నాడు. కాబట్టి అయోధ్య దర్శించుకునేటువంటి భక్తులందరికీ కూడా ఇది ఒక కన్నుల పండుగగా ఉంది. తీర్థక్షేత్ర ట్రస్ట్ చేసినటువంటి ఏర్పాట్ల ప్రకారం కూడా రోజుకి కనీసం మూడు లక్షల మంది భక్తులు వస్తారని ఒక అంచనా వేశారు. అయితే అనూహ్యంగా ఐదు లక్షల మంది భక్తులు రెండవ రోజే సందర్శించినటువంటి పరిస్థితి ఉంది. అలానే మూడో రోజు కూడా రద్దీ తగ్గనటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో తీర్థక్షేత్ర ట్రస్ట్ అలానే ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఒక ప్రకటన విడుదల చేసింది. ముఖ్యంగా వీఐపీలు ఎవరు దయచేసి ఇప్పట్లో దర్శనానికి రావద్దు, తదుపరి గైడ్ లైన్స్ ఇచ్చే వరకు కూడా వీఐపీలు అయోధ్య రావడానికి ప్రాధాన్యం ఇవ్వద్దు, సామాన్య భక్తజనులకి అయోధ్య రాముడిని సందర్శించుకునేటువంటి అవకాశం కల్పించండి అనేటువంటి ఒక విజ్ఞప్తిని చేశారు. ప్రత్యేకంగా డీజీపీ స్థాయి అధికారిని నియమించడం ద్వారా అయోధ్యలో సమగ్రమైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేయడంతో పాటు భక్తులకు ఎటువంటి అసౌకర్యం జరగకుండా ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం జాగ్రత్తలు తీసుకుంటుంది. అనేక రికార్డులు సృష్టించబోతోంది అయోధ్య రామాలయం. రాబోయేటువంటి రోజుల్లో అత్యంత రద్దీ కలిగిన హిందూ దేవాలయంగా, భారతదేశంలో అత్యంత రద్దీ కలిగిన ప్రార్థనా స్థలంగా కూడా గుర్తింపు పొందేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. సో అయోధ్యకు వెళ్ళినప్పుడు తప్పనిసరిగా ఈ బాలరాముడితో పాటు డెబ్బై ఏళ్ల పాటు ఈ వివాదాస్పద స్థలంలో దొరికి డెబ్బై ఏళ్ల పాటు పూజలు అందుకున్నటువంటి చిన్న బాలరాముడి మూర్తిని కూడా సందర్శించడం మర్చిపోమాకండి. అది ఆ పాదాల చెంతే ఉంటుంది. ఈ రాముడు ఆ రాముడిగా ఎదిగినటువంటి క్రమాన్ని సూచించే విధంగా దాన్ని అక్కడే ఏర్పాటు చేశారు ఆ రామతీర్థ ట్రస్ట్కి సంబంధించినటువంటి ప్రతినిధులు.